హాయ్ అండి, అందరు ఏం చేస్తున్నారు? బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఏంటా చూపిస్తుంది అనుకుంటున్నారా? చెప్తా చెప్తా. ముందుగా మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇకైతే మనం మాటల్లోకి వచ్చేద్దామండి. ఏంటంటే ఇది మా అక్క వాళ్ళ అమ్మాయి గుజరాత్లో చదువుకుంటుందండి కాలేజీ, సందీప్ యూనివర్సిటీ కాలేజ్. ఇది మాత్రం చాలా పెద్ద కాలేజ్ అంటండి. మా అక్క వాళ్ళ అమ్మాయి చదువుకుంటుంది ఇక్కడ. నేనైతే వీడియో తీయమంటే వీడియో తీసి పంపించింది. రెండు వందల యాభై ఎకరాల్లో కట్టారంటండి ఈ కాలేజీ. ఇంకా మీ ఊహలకే వదిలేస్తున్నా. రెండు వందల యాభై ఎకరాల్లో కట్టారంటే ఎలా కట్టుంటారు కాలేజీ. పిల్లలకైతే ఇల్లు గుర్తు రాకుండా మంచిగా ఎంజాయ్ చేస్తున్నారండి. ఇక్కడ వీడియోలన్నీ నేను పెడతాను, లంచ్తో సహా డిన్నర్, లంచ్ అన్నీ పెడతానండి. చాలా బాగున్నాయి. నాకు అన్నీ మా చ మా అక్క వాళ్ళ అమ్మాయి వీడియోస్ పంపించింది. చాలా చాలా బాగున్నాయి. పిల్లలకి ఎన్ని డబ్బులు ఖర్చు అయినా కానీ ప్రశాంతంగా ఉంటే వాళ్ళు మంచిగా చదువుకుంటారు కదండి. ఇల్లు గుర్తు రాకుండా ఏం గుర్తు రాకుండా హాయిగా చదువుకుంటారు, వాళ్ళు ఇష్టపడి చదువుకుంటారు. చాలా బాగుందండి. లొకేషన్ కూడా నాకు బాగా నచ్చింది. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే హైదరాబాదు సిటీలో కంటే కూడా అక్కడ ఫీజు తక్కువేనండి. చాలా బాగుంది ఫీజు కూడా. మాకు అంటే మన మధ్యతరగతి వాళ్ళు చదివించుకోగలంతే ఉందండి. కాలేజీ అయితే చాలా బాగుందండి. వినాయకుడి వీడియోలు కూడా పెట్టిందండి. అవి ఒకటి ఆల్రెడీ మీకు అప్లోడ్ చేశాను. తర్వాత నేను అదైతే వేరే సాంగ్తో యాడ్ చేశాను. మిగతాదైతే నేను వాయిస్తో చెప్తాను. మర్చిపోయిన నా వీడియోలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు, లైక్లు కొట్టట్లేదు. ప్లీజ్ కామెంట్ వీడియోలకి ప్లీజ్ అండి.